అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి కొంత అనారోగ్యంతో ప్రైవేట్ ఆసుపత్రుల వైద్యం అవసరమై ఆ వైద్యం చేయించుకున్నటువంటి దాదాపుగా ఈరోజు ఇరవై ఎనిమిది కుటుంబాల వాళ్ళకి ఆత్మకూరు నియోజకవర్గంలో ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుంది. దీనికి ఈరోజు ఇచ్చేటువంటి ఇరవై ఎనిమిది కుటుంబాల సభ్యులకు ఇచ్చేటువంటి మొత్తం ముప్పై ఐదు లక్షల ఇరవై ఒక్క వేల ఆరు వందల ఎనభై నాలుగు రూపాయలని ఈరోజు పంపిణీ చేస్తున్నాం. ఈ చెక్కులు గడిచిన సంవత్సరం ఐదు మాసాలు గడిచినటువంటి ఈ పరిస్థితుల్లో, అంటే ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈరోజు వరకు ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు నిన్నటి వరకు మనం ఇచ్చినటువంటి ఈ నియోజకవర్గంలో ఐదు వందల అరవై ఐదు మంది కుటుంబాలకి ఈ ఆరోగ్య భద్రతలో రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి నిధులు విడుదల చేశాం. మొత్తం మీద ఈ రోజు వరకు ఇచ్చినటువంటిది ఐదు కోట్ల డెబ్బై రెండు లక్షల ఎనభై రెండు వేల ఏడు వందల పద్దెనిమిది రూపాయలు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి కింద గౌరవనీయులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తన నిధి నుంచి ముఖ్యమంత్రిగా మన నియోజకవర్గంలో ఇన్ని పేద కుటుంబాలను ఆదుకోవడానికి నిధులు విడుదల చేయడం జరిగింది. ప్రభుత్వ ఆసుపత్రుల్లో జరిగేటువంటి కార్యక్రమాలే కాకుండా ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఈ రాష్ట్రంలో కానీ పక్క రాష్ట్రాల్లో కానీ అవసరమైనటువంటి వాళ్ళకి అత్యవసర పరిస్థితుల్లో ఎవరైతే వెళ్ళి వైద్యం చేయించుకుంటారో వాళ్ళందరికీ కూడా ఈరోజు కొంతమేర సహాయం చేయాలి ప్రభుత్వ పరంగా అని చెప్పి తీసుకున్న నిర్ణయం వల్ల ఐదు వందల అరవై ఐదు మందికి మొత్తం మీద మనం ఈ రెండు వేల నాలుగు ఆగస్టు నుంచి ఇస్తూ వస్తూ ఉన్నాం. ఈ రోజుకి ఈ రోజు అయితే ఇరవై ఎనిమిది కుటుంబాల వాళ్లకు ముప్పై ఒక్క లక్షల ముప్పై ఐదు లక్షల ఇరవై ఒక్క వేల రూపాయలు విడుదల చేశారు. ఇప్పుడు ఆ చెక్కులు పంపిణీ కూడా చేయడం జరుగుతుంది.
ఎంఆర్ఓ గారు, ఆత్మకూరు ఎంఆర్ఓ గారు ఆ లిస్టు ఇవాళ ఒక్కొక్కరిని పిలుస్తారు. దయచేసి ఒక్కొక్కరుగా వచ్చి మీ చెక్కులు తీసుకోవాల్సిందిగా కోరుతాను. మైక్ పెట్టు.
ఆత్మకూరు మహిమలూరు రాపూరు శ్రీనివాసులు,
మీరందరూ కూర్చోండి, అందరూ.
నెల్లూరుపాలెం నంబూరు విజయలక్ష్మి, నెక్స్ట్ వెన్నవాడ ఏలూరు కళ్యాణ్, నెక్స్ట్ వాసిలి పక్కా శ్రీహరి,
వాసిలి బక్కా శ్రీహరి. వాసిలి.
పక్కా శ్రీహరి. నెక్స్ట్ సంగం బండి వెంకటేశ్వర్లు,
సంగం వెంకటేశ్వర్లు.
పెరమన మక్కిన శ్రీరాములు,
వెంకటేశ్వర్ల, బండి వెంకటేశ్వర,
చూడండి.
మక్కిన శ్రీరాములు. నెక్స్ట్ ఏఎస్పేట మండలం శ్రీకొలను
శ్రీరాములయ్య మీ పేరు?
మక్కిన శ్రీరామ్.
మక్కిన శ్రీరాములు, ఇండియాలో వెంకటేశ్వర్ల.
ఏ ఊరు?
ఏ ఊరు పిలిచారా? పేరు పేరు పిలవలేదు, ఇంకా ఇంకా పిలవలేదు. ఇంకొక వెంకటేశ్వర్లే మక్కిన శ్రీరాములు
నువ్వు కాదు.
మక్కిన శ్రీరాములు అండి, పెరమన.
ఎవరు రాలేదు?
నెక్స్ట్ శ్రీకొలను ఏఎస్పేట మండలం నూకరాజు బలరామిరెడ్డి, నూకరాజు బలరామిరెడ్డి. ఏఎస్పేట మండలం రావు రాజవోలు గంగవరపు వెంకట సుబ్బమ్మ, గంగవరపు వెంకట సుబ్బమ్మ. పెద్దాపీపురం పర్వతరెడ్డి తిరుపతి రెడ్డి,
అమ్మా ఇటా
వెంకట సుబ్బమ్మ.
Peddapipuram Parvathareddy Tirupal Reddy వచ్చారు.
తిరుపతి రెడ్డి.
పెద్దాపీపురం దొంగల వెంకటయ్య రెడ్డి.
అన్న ఇటు చూడరా.
దొంగల వెంకటయ్య. నెక్స్ట్ మర్రిపాడు మండలం అల్లంపాడు గానుగపెంట ఓబుల్ రెడ్డి.
ఏముంది
నెక్స్ట్ భీమవరం ఏలూరి సుబ్బారావు, మర్రిపాడు మండలం.
ఏలూరు సుబ్బారావు భీమవరం. పక్క పక్క ఏలూరు సుబ్బారావు
బాబు? అక్కడ అడ్డం లేండి, మీరు అడ్డం లేండి అయ్యా, వాళ్ళని రానియండి పాపం. సుబ్బారావు
నెక్స్ట్ అండి రామానాయుడుపల్లి కొప్పోలు దొరసానమ్మ.
చూడయ్యా, చూడు చూడు, నువ్వు అటు తిరుగు, మెడ తిరగదు, అటు తిరుగు.
అటు తిరుగు మనిషి తిరుగు.
అది
ఆగమ్మ ఆగమ్మ ఆగమ్మ.
దొరసానం, కొప్పోలు దొరసానమ్మ. మర్రిపాడు మండలం చిన్నమాచనూరు ఇండేల ఆదిలక్ష్మమ్మ. ఇండేల ఆదిలక్ష్మమ్మ వచ్చారా? మీరేనా? వాళ్ళ భర్త వచ్చారు. నెక్స్ట్ మర్రిపాడు మండలం బీసీపల్లి గోపిదేశి దొరసానమ్మ. గోపిదేశి దొరసానమ్మ. నెక్స్ట్ బీసీపల్లి సానా శ్రావణి. మర్రిపాడు మండలం బీసీపల్లి సానా శ్రావణి. నెక్స్ట్ రామానాయుడుపల్లి నాగినేని లక్ష్మీ నరసయ్య.
ఏం పేరు? దర్శనం. శ్రావణి ఎవరు?
నెక్స్ట్ రామానాయుడుపల్లి నాగినేని లక్ష్మీ నరసయ్య. లక్ష్మీ నరసయ్య. నెక్స్ట్ ఇర్లపాడు గోపిదేశి నాగయ్య. ఇర్లపాడు గోపిదేశి నాగయ్య. నెక్స్ట్ అండి అల్లంపాడు అన్నవరపు రమణారెడ్డి పద్మారెడ్డి.
పక్క సైడ్.
Padmareddy. Next Anantasagaram మండలం అండి, రేవూరు కలుబాయి ఎల్లారెడ్డి. అనంతసాగరం మండలం రేవూరు కలుబాయి ఎల్లారెడ్డి. పాకాటపల్లి శనివరపు అంకిరెడ్డి. శనివరపు అంకిరెడ్డి. నెక్స్ట్ అండి చేజర్ల మండలం యనమదల గుడిపాటి సందీప్ నాయుడు. నెక్స్ట్ ఆదూరుపల్లి షేక్ రసూల్.
తొమ్మిది లక్షలు
ఇట్లా తిరగండి, ఇట్లా తిరగండి.
ఒక్క కుటుంబానికి తొమ్మిది లక్షల పదివేలు వచ్చింది ముఖ్యమంత్రి సహాయ నిధి.
షేక్ రసూల్ ఆదూరు. నెక్స్ట్ అండి మామునూరు గుడి రోహిణ్య లక్ష్మి. గుడి రోహిణ్య లక్ష్మి. నెక్స్ట్ అండి షేక్ మహబూబ్ బాషా. నెక్స్ట్ రెడ్డి మాచు పెద వెంగయ్య.
పెంచలేదు, అక్కడే ఉండు, అక్కడే ఉండు.
రెడ్డి మాచు పెద వెంగయ్య.
ఆత్మకూరు పట్టణ పరిధిలో అనేక వార్డుల్లో ఈ వర్షాలకు, వరదలకు ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని ఆయా ప్రాంతాల్లో ఏ విధంగా ప్రభుత్వం సహకరించాలి అనేటువంటి విషయంలో రెవెన్యూ అధికారులు, మున్సిపల్ శాఖ, ఇరిగేషన్ శాఖ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు అధికారులందరితోటి సమన్వయం చేసుకుని ఆత్మకూరు డిఎస్పి గారి ఆధ్వర్యంలో పోలీస్ శాఖతోటి కలిసి ఈరోజు పర్యటించడం జరిగింది. మున్సిపల్ చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ తోటి కౌన్సిలర్లు, అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కన్వీనర్, ఇతర వార్డు నాయకులు, జనసేన నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు అందరితోటి కలిసి ఈ పర్యటన కొనసాగింది. ఆత్మకూరు మున్సిపాలిటీలో ఎంత చేసినా తక్కువగానే ఉంటుంది. ఇది పది సంవత్సరాల క్రితం కొత్తగా ఏర్పడినటువంటి మున్సిపాలిటీ. గ్రామీణ వ్యవస్థ నుంచి పురపాలక వ్యవస్థలోకి మారినటువంటి ఈ పట్టణం అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. మున్సిపాలిటీగా మార్పు చేశాక కొంత అభివృద్ధి చేయగలిగాం, కానీ గడిచిన పది సంవత్సరాల్లో ఎటువంటి అభివృద్ధి ఈ ఆత్మకూరు పట్టణంలో జరగలేదు అనేటువంటి దానికి ఇవాళ అనేక విషయాల్ని స్పష్టంగా చూడడం జరిగింది. మెరుగైనటువంటి త్రాగునీటి వ్యవస్థతోటి, విద్యుత్ శాఖతోటి, రహదారులు, డ్రైనేజ్ వ్యవస్థ అన్నీ అస్పష్టంగానే ఈ మున్సిపాలిటీలో ఉన్నాయి. వీటిని ఒకటొకటిగా మొదలుపెట్టి చేసుకుంటూ రావాల్సిన అవసరం ఉందే తప్ప ఒక్క రోజులో అన్ని పనులు చేస్తాము చేసేస్తామనే దానికి ఆర్థికంగా చాలా బలమైనటువంటి నిర్ణయం తీసుకోవాలి. కాబట్టి ఉన్న ఆర్థిక వనరుల్నే మనం తెలుసుకుంటూ దీనికి ఇవాళ మున్సిపాలిటీలో కొన్ని పనులను మంజూరు చేయాలి. ఎక్కడెక్కడైతే అత్యవసరమైన పరిస్థితి ఉందో ఆ పరిస్థితులకి సంబంధించినటువంటి వార్డులు, వార్డుల్లో ఉన్నటువంటి పరిస్థితులకి అనుగుణంగా ఈరోజు పనులు మంజూరు చేయాలని చెప్పి మళ్ళీ మధ్యాహ్నం జరిగే సమీక్షలో కూడా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటి వరకు అయితే చాలా దగ్గరలో చూడాను, చాలా ప్రాంతాలు లో లయింగ్ ఏరియాస్ చూసాము. మీరందరూ కూడా మాతోటి అధికార యంత్రాంగం అంతా కలిసి పర్యటన చేశాం. చాలా డ్రైన్లు పూడిపోయి ఉన్నాయి, కొన్ని అసలే డ్రైన్లు లేవు, ఎక్స్టెన్షన్ ఏరియా పెరిగిపోయింది. ఎక్కడా కూడా ఒక రోడ్డు కానీ, ఒక డ్రైన్ కానీ, ఒక త్రాగునీటి కొళాయి కానీ ఏర్పాటు చేయాలంటే ఇవాళ చాలా పెద్ద ఎత్తున ప్రణాళిక తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఇప్పుడు ఉన్నటువంటి దానిలో మన ఆత్మకూరు పట్టణానికి సంబంధించి దాదాపుగా డ్రైన్లు, మేజర్ మైనర్ డ్రైన్స్కి రెండు కోట్ల రూపాయలు విడుదల చేస్తూ దానికి అవసరమైన టెండర్లను పిలవమన్నాం. టెండర్ల సమయం కూడా పూర్తయింది. ఒకటి రెండు రోజుల్లో టెండర్ ప్రక్రియ పూర్తి చేసి పనులను ప్రారంభిస్తాం. వీటితో పాటు దాదాపు ఐదు కోట్ల పది లక్షల రూపాయలతో సీసీ రోడ్లు వేయడానికి కూడా ఇవాళ ప్రణాళికల్ని తయారు చేశాం. ప్రాధాన్యత క్రమంలో ఆయా వార్డుల్లో ఉన్నటువంటి వార్డు కౌన్సిలర్లు కానీ కూటమి నాయకులు కానీ వాళ్ళ సూచనల్ని ప్రాధాన్యతగా తీసుకొని ఈ సీసీ రోడ్లని వేయడానికి ఇవాళ ఆమోదం ఇవ్వబోతూ ఉన్నాం. అయితే ఈ ఏడు కోట్ల రూపాయలతో డ్రైనేజ్ వ్యవస్థ, రహదారుల వ్యవస్థ బాగుపడుతుందని చెప్పి మేము అనుకోవట్లేదు. ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి చేయాల్సింది. కానీ ఇక్కడ మొదలు పెడుతున్నాం. ఈ మొదలుపెట్టే ప్రక్రియ నిరంతరం కొనసాగుతుంది. ఇది ఒక రోజులో వేయడం పూర్తవడం కాదు. ఎక్కడెక్కడైతే ఎక్స్టెన్షన్ ఏరియాలు ఉన్నాయో అక్కడంతా కూడా రోడ్లు, డ్రైన్లు కట్టాలి.
ఇవాళ ఉన్నటువంటి ఆత్మకూరు పట్టణం కూడా సరైన డ్రైనేజ్ వ్యవస్థ, రోడ్డు వ్యవస్థ లేదు. వాటన్నిటినీ కూడా సరిచేసే దానిలో ఇవాళ నిధులు మంజూరు కొరకు గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారికి, పురపాలక శాఖ మంత్రి గారైన శ్రీ పొంగూరు నారాయణ గారికి కూడా నివేదికలు ఇచ్చి నిధులు కోరడం జరుగుతుంది. రాబోయేటువంటి కొంతకాలంలోనే ఈ ఆత్మకూరు పట్టణానికి పూర్తి వ్యవస్థను తీసుకొచ్చే ప్రయత్నం చేయడం జరుగుతుంది ఈ కూటమి నాయకత్వంలో, ఈ ప్రభుత్వంలో. ఈరోజు ఆత్మకూరు పట్టణానికి వచ్చేటువంటి నెల్లూరు పాలెం నుంచి వచ్చే రహదారి గతంలోనే రెండు లేన్ల రహదారిగా ఉన్నటువంటి రోడ్డుని నాలుగు లేన్లు చేశాం. సెంట్రల్ డివైడర్తో లైటింగ్ వ్యవస్థని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పట్టణంలో కూడా నాలుగు లేన్ల రహదారిని చేసి సెంట్రల్ లైటింగ్ పెట్టి ఆత్మకూరు పట్టణ బస్టాండు వరకు కూడా దీన్ని పొడిగించి, అట్లాగే పట్టణంలో కొంత దూరం కూడా బైపాస్ రోడ్డు వచ్చే కలిసే ప్రాంతం వరకు దీన్ని పొడిగించడం జరిగింది. గతంలోనే మధ్యలో ఒక లింక్ మిస్ అయింది. మున్సిపల్ ఆఫీస్ దాకా ఉన్నటువంటి రోడ్డు కొనసాగి మళ్ళీ సోమశిల రోడ్డు పాయింట్ వరకు రావాలి. దాదాపు ఆరు ఏడు వందల మీటర్ల రోడ్డుని మధ్యలో వదిలిపెట్టాం. దాన్ని వైడనింగ్ పూర్తి చేసి ఆ వెడల్పు చేసిన క్రమంలో అక్కడ రోడ్డు వేయాలి. ఇంకా వెడల్పు చేయలేదు కాబట్టి ఆ రోడ్డు అప్పుడు మిగిలింది. పది సంవత్సరాల తర్వాత ఇంకా అలాగే ఉంది. రాబోయేటువంటి రోజుల్లో పట్టణంలో ఉన్నటువంటి పెద్దలందరితో కూడా సహకరించి మాట్లాడి ఆ రోడ్డును వెడల్పు చేసి మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఏదైతే నిలిపివేయబడిందో అక్కడి నుంచి కొనసాగించి సోమశిల రోడ్డు పాయింట్ వరకు నాలుగు లో లేన్ల రోడ్డు విస్తరణకి ఏర్పాటు చేయాలనేటువంటిది ఉంది. దీనికి సమగ్రమైన ప్రణాళిక తయారు చేసుకుంటాం. చేసుకున్న తర్వాత నిధులు కూడా సమకూర్చుకొని పనులు చేయడం జరుగుతుంది. ఆత్మకూరు పట్టణంలోకి ఉన్నటువంటి పాత ఆత్మకూరు, ఎక్స్టెండెడ్ ఆత్మకూరు టౌన్ ఏదైతే ఉందో ఆంజనేయ స్వామి గుడి నుంచి రవితేజ కళ్యాణ మండపం క్రాస్ వరకు వచ్చేటువంటి రోడ్డు అంతా కూడా ఇవాళ పాత ఆత్మకూరు టౌన్కి ఉపయోగపడేటువంటి రోడ్డు అది. ఒకవైపే నాలుగు లేన్ల రోడ్డు ఉంది, రెండో వైపు గతంలోనే దాన్ని డబుల్ రోడ్డుగా చేశాం. ఇవాళ ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశీస్సులతో నిధులు సమకూర్చుకొని నాలుగు లేన్ల రోడ్డుగా దాన్ని తయారు చేయడానికి మున్సిపల్ శాఖ మంత్రి శ్రీ పొంగూరు నారాయణ గారి యొక్క సహకారంతో ఆ రోడ్డుకి సెంట్రల్ డివైడర్, సెంట్రల్ లైటింగ్కి నిధులు సమకూర్చుకున్నాం. పనులు ప్రారంభించాం, పనులు జరుగుతూ ఉన్నాయి. ఇలా ఒక్కొక్కటిగా ఆత్మకూరు పట్టణానికి అవసరమైనటువంటి పనులని మంజూరు చేయించుకొని పనులు చేస్తూ ఉన్నాం. త్వరలోనే ఈ పనులు చేస్తూ మరికొంత నిధులు సమకూర్చుకొని ఇంకొంత అభివృద్ధి చేయడానికి ఏర్పాటు చేసుకుంటామని చెప్పి మీడియా ద్వారా ఆత్మకూరు నియోజకవర్గ పట్టణ ప్రజలకు, అధికార యంత్రాంగానికి ఈ విషయాలన్నింటినీ కూడా తెలియజేస్తూ, ఈరోజు ఒక సైక్లోన్ డిప్రెషన్ మన జిల్లాను తాకుతూ ఉంది. దక్షిణ భారతదేశం నుంచి మొదలైనటువంటి తుఫాను క్రమక్రమంగా సముద్రం తీరం వెంబడే వస్తూ పాండిచేరి, చెన్నై, నెల్లూరు అట్లా క్రింది వరకు కూడా వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ సైక్లోన్ వార్నింగ్ తగ్గే వరకు అధికార యంత్రాంగం అంతా కూడా సమాయత్తమై ఉంది. మొత్తం ఇంజనీరింగ్ వ్యవస్థ, Panchayati Raj, national highway, state highways, revenue అందరూ కూడా ఈ యొక్క సైక్లోన్ ఎఫెక్ట్లో ప్రజలకు నష్టం కలగకూడదనే ఉద్దేశంతో అన్ని ఏర్పాట్లు చేసుకుని పనులు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ సైక్లోన్ వాతావరణం కొంత వెసులుబాటు ఇచ్చాక మిగిలిన పనులన్నీ కూడా చేయడం జరుగుతుంది. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి ఇరవై ఏడు కోట్ల రూపాయలతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏడు రోడ్లు మంజూరు చేయడం జరిగింది. నిన్ననే సంఘంలో అన్ని వివరాలు ఇచ్చాను. మరొక ఇరవై ఐదు కోట్ల రూపాయలతో ఈ ఆత్మకూరు మండలంలోని అప్పారావుపాలెం మీదుగా వీర్లగుడిపాడు నుంచి జాతీయ రహదారికి సంగం మండలంతో అనుసంధానం చేయడానికి మరొక పేరా పేరు మీద బ్రిడ్జ్ తోటి మరొక రోడ్డు కూడా మంజూరు చేస్తున్నారు. దాదాపుగా యాభై రెండు యాభై మూడు కోట్ల రూపాయల పనులు ఈ సంవత్సరం ఆత్మకూరు నియోజకవర్గంలో గ్రామీణ వ్యవస్థలో రహదారులను మెరుగుపరచడానికి ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. దానికి కూడా మంజూరు పత్రాలు మాకు అందుతూ ఉన్నాయి. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున ఈ రోడ్ల నిర్మాణం ఏర్పాటు చేస్తూ ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధిలో ఇవాళ కలిసి పనిచేస్తూ ఉన్నాం. ఆత్మకూరు అప్పారావుపాలెం కనుపూరుపల్లి వయా మురగల్ల ఐదు కోట్ల నలభై లక్షల రూపాయల రోడ్డు మంజూరైంది. తర్వాత అనంతసాగరం రోడ్డు నుంచి వెంగంపల్లి వయా మహిమలూరు రామస్వామిపల్లి ఏడున్నర కోట్ల రూపాయల రోడ్డు మంజూరైంది. జాతీయ రహదారి నుంచి చాబోలు జాతీయ రహదారి ఐదు వందల అరవై ఐదు నంబరు మర్రిపాడు మండలంలోని చాబోలు వరకు ఈ రోడ్డు మంజూరు చేసి దాన్ని కూడా టెండర్లు పిలుస్తున్నాం. రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు మంజూరైంది. చేజర్ల మండలం Podalakuru Somasila road sorry Podalakuru Sangam road Nagalavellaturu రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు. ఏఎస్పేట చంద్రపడియ దోబగుంట రెండు కోట్లు. నెల్లూరు బాంబే హైవే గాంధీ జన సంఘం నుంచి సంఘంకి వయా పల్లిపాలెం పడమటిపాలెం రోడ్డు మూడు కోట్ల యాభై లక్షలు.
విరువూరు చేజర్ల రోడ్డు నుంచి పెరుమాళ్లపాడు వరకు నాలుగు కోట్ల రూపాయల రోడ్డు, ఇవన్నీ కూడా మంజూరయ్యాయి. ఈ మంజూరైన రోడ్లన్నీ కూడా త్వరలోనే మొదలు పెట్టబోతూ ఉన్నాం. దీనితో పాటే నేను అదనంగా చెప్పిన వీర్లగుడిపాడు వీరాపేరు మీద బ్రిడ్జ్ తోటి మరొక పాతిక కోట్ల రూపాయలు రోడ్లు మంజూరయ్యాయి. యాభై రెండు కోట్ల రూపాయలతో గ్రామీణ ఆర్థిక వ్యవస్థని, రహదారుల్ని మెరుగుపరచడానికి ఈనాడు కూటమి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రభుత్వం నుంచి మంజూరులు ఆత్మకూరు నియోజకవర్గానికి వచ్చాయి. త్వరలోనే టెండర్లు పూర్తి చేసి పనులు మొదలు పెడతాం. అలాగే ఆత్మకూరు మున్సిపాలిటీకి కూడా పెద్ద ఎత్తున నిధులు సమకూర్చుకొని ఇప్పుడు వచ్చిన పనులే కాకుండా మరిన్ని పనులు చేయడానికి సెకండ్ ఫేజ్ మరొక ఐదు కోట్ల రూపాయలకి ఇప్పటికే ప్రణాళిక తయారు చేయమని చెప్పి మున్సిపల్ చైర్పర్సన్, కమిషనర్ గారికి, ఇతర కౌన్సిలర్లకు, కూటమి నాయకులకి అందరికీ చెప్పడం జరిగింది. ఇప్పుడు విడుదల చేసి మంజూరు చేసే ఐదు కోట్ల పది లక్షల రూపాయలతోటి మరొక ఐదు కోట్ల రూపాయలు ఫేజ్ టూ ప్రోగ్రాం కింద సీసీ రోడ్ల నిర్మాణానికి నిధులు విడుదల చేయడం జరుగుతుంది. Thank you.